దా ఎండ బాగా కొట్టి పడుతుంది, ఎండ కాడితే ఇక్కడ తిన్నాక లెక్కదా.
ఇంకా కూర అనలేదానే ఎప్పుడో కొత్తాను.
ఏడండి నా కూర?
ఉయ్యారు కోసం ఇట్లా ఇట్లా దీని పోయి ఇట్లా మెల్లగా ఎక్కువ అని ఏ కూర్చోరా, ఆకలి పెడతాను.
తెమ్మను ఆకలేసి ఎసుకరా వేసుకురా ఓ పిల్ల.
కూర వండలేదు మరి, పొద్దు ఇక్కడ కూర అంతా అట్లనే ఉన్నది. తిన్నావా నువ్వు రాత్రి? ఆ అదే కూర ఎత్తి ఇప్పుడు
అవునే నువ్వు గరం గరం గోలించుకో, మంచి దగ్గర గురించుకొని తిను. నాకు సలుపు పెట్టి నేను మనది. నువ్వు దుడ్డుకోకలు అవుతున్నా, కట్టపుళ్ళు అవుతున్నా.
నిన్ను తినంగా ఎవడద్దన్నాడు? పొద్దుకి బువ్వ కూర వండమని ఫోన్ చేతివి, నేను అండి తిని వచ్చినాక తిన్నావా? అట్లనే వంటివి. నేను తింటేనే తిన్న పేరు ఆయన ఇప్పుడు.
అవునే నేను చప్పడకం అన్నా, నువ్వు లేవు తినబెట్టావా నువ్వు నాకు?
ఏంటి తినబెట్టేది? ఆకలి అయితే గుర్రం అరిగడ్డి కూడా మెత్తదట. లేచి తినేటోడివి కాదా?
అందుకే ఇట్లా అవుతాను నువ్వు. నాకు తెలిసి
ఏ అయితే అదిరా పొద్దు కళ్ళు ఎక్కువైంది కావచ్చు నీకు. ఇప్పుడే తిను వేసుకురాపో.
మా వేసుక తాగురికి ఉల్లిగడ్డలు కోయని ఎందులో పని మీదకి వచ్చి
నీ ఉల్లిగడ్డలు కొట్టకొను
సి పానమంతా గాయ గాయ అవుతుందంటే నువ్వు పో చెప్పనే పో మా ఒంటి వరకు అనేసి.
కూర ఎయ్యురి బువ్వ ఎయ్యురి ఉండుర్రి వేసుకొని వస్తా బువ్వ.
ఇక అప్పుడే ఏం చేస్తావు?
అయ్ ఇదిగా బువ్వ ఇప్పుడే అండి నా వేడి వేడిగా ఉన్నది.
ఇక అయితే అది వేడితో బిడితో ఇంత ముందరే పెట్టు.
కానీ జరగరాదురే, మీద మీద అని కూర్చుంటారు.
ఇంకేడు జరగలేవురా నువ్వు?
నీ పోడా గడ్డ పెట్టుకుని దాన్నే
నేను నేను మంచాన్ని కోరుతుంది, ఇంకే నేడు జరగాలి.
నాగుర్రి ఏత్తా. చేతులు కడిగిండ్రా?
మంచిగా ఏం కాదు.
మంచిగా ఉంది. నీళ్ళు పడితే నీళ్ళు మొదలు
మాదెత్తా నీళ్ళు అడుగున్నాయి కదా ముంచు.
కడుగురా, ఏడైతే అడుగు అడుగు
నీకు అడుగురా, నువ్వు పట్టుకో.
అగో
ఏంటిది
విగ్రహం పాడుగాను.
చాలా తీ బాగా తెల్లగైతే
ఏ నువ్వు రోన్ కొట్టదా?
నువ్వు పట్టుకో, నీట్గా అడుగుతా.
అరే ఏడబడితే కానీ పోతారు నీళ్ళు.
ఏ ఇంత తీ చల్లగా ఉంటాయి అంటే ఒకటి పడద్ది. దిగరా అటు పెట్టరా.
కొద్ది సార్లు
అబ్బో
ఊరుకుండా పెడుతుందా? కూర లేదు ఏం లేదు కానీ బూడ పెడుతుంది.
కూర గంజడు కూర ఉన్నది, రాత్రి తిన్నావా? ఇక బావ
మంచిగా ఉందారా
కొద్దిగా
సారు?
కొద్దిగా చేసింది. గలంగ మాటలు మాట్లాడద్దు.
గా పంకి అవునే, ఈ కూర నిన్నదే, నిన్నదే మొన్నటిదే, అంత బుడ్డిపోయింది, బుడ్డిపోయిన మోకందానా?
ఏంది కూర బుడ్డిపోయిందా? నేను అల్లం మసాలాలు మంచిగానే ఎత్తి పది రూపాయల కొత్తిమీర ఆకు తీసుకొచ్చేసిన, ఇప్పుడు కూర మంచిగా లేదని అంక పెడతాను. మీ అన్న తింటాడు కదా.
అవునే, ఈ కూర అంతా బుడ్డిపోయింది, ఆ పెరుగు వేసుకుంటా.
నువ్వు తెచ్చిన పెరుగు పాకిటి ఆ అర్రలో పెట్టినా, పోయి తీసుకొచ్చుకోపో.
గారెలు కట్టావే? ఆ పిల్లి అడుగు తెపో.
ఏహే పెరుగు ఎక్కడిది, ఇంకా పిల్లి తింటుందని చెప్తాను. ఎప్పుడు కనుక వచ్చినావు?
పొద్దున పాలు తెత్తిగా పది రూపాయలు.
నేను చాయ్ పెట్టుకుంటా ఆయన
నీ ముఖం గంగడ పోను మొత్తం ఆయనవా?
ఆకలైన మళ్ళీ ఆయన ఎక్కువ తక్కువ పోసుకుంటా ఆయన.
మరి నాకు పెరిగెట్లనే
ఉండు, నేను దుకాణంలో పోయి తీసుకొస్తా, నీకు పెరుగు అంటే ఇష్టం కదా.
దుకాణం పెరుగు నాకెందుకే, మన బర్రె కానీ పెరుగు నీ ఏమత్తి ఊకో.
దుకాణంలో పెరుగు తినబుద్ధి కాకపోతే బర్రెని తీసుకొచ్చుకో, పాలు పిండుకొని రోజు తిను పెరుగు. నువ్వు తెచ్చేదే పది రూపాయల పాలు, అందులో ఛాయ పెట్టమంటావు, పెరుగు తోడేయమంటావు, నీ దోస్తు వాళ్ళైతే ఛాయ పెట్టమంటావు. ఏడికెళ్ళేవాలే?
తిరుపతిగా బుడ్డి పిండి బిడ్డి పిండి తినురా, కడుపు పిండి అయిపోయి.
అరే గింత బతుకు బతికి బుడ్డి పైన కూర తింటావురా? అడగడి సపడాక ఇలా పెరుగు తినోళ్ళం కావాలి. ఎట్లనే చెప్తున్నా బర్రె పెరుగు.
అట్లయితే బర్రెని కొనుకొచ్చుకోపో.
అబ్బారే నా పెన్నం ఇలా బరబర మట్లేదు, నా పెన్ను ఉంది. అదే అనిపివా అరలైన పైసలు ఉన్నాయి తేపోరా బర్రె కొనుక్కొద్దాం.
అర్రలా అది ఏ అర్రలు దాచిందో అది దొరకగా నీకు నోటి తేపో, తర్వాత ఇస్తాను నేను.
అవునే మన అరలు ఉన్నాయి పైసలు?
పైసలు మా ఉన్నాయి, అట్ల పైసలు రాలేదా? ఆ దుగుట్లో పెట్టిన పట్టుకొని పో, అగ్గువకు తీసుకురా.
అగ్గోళ్ళ లచ్చ అవుతుంది ఇలా బర్రె కొనుక్కొచ్చడే తెల్లారి పెరుగు తాగుడే. అరే భీమా పారా పోదాం.
యావరా బుక్కడ నేను తాకలే బుడ్డి పిండి
ఓ నీ అగ్గ బుడ్డి పైన కూర తింటారు పెట్టరా, రేపు మంచి కతరంగా పెరుగు తిందు గడ్డ గడలది పైసలు పట్టుక తాగు. అడ్డ పైసలు ఆగు
నాకు బుక్కడ దే తింటా.
అన్నాడుదా పోదా అయ్యా. అర్రా అడా బుడ్డి పైన కూర తింటున్నాడు.
సగం తిండి తింటున్నారు అనుకున్నారు.
బువ్వ తినరు, కూర తినరు, పాసిపోయింది అద్దు. ఏది ఎత్తాడట బర్రెని, తినని పెరుగు.
సరే
సరే
ఏ బర్రె కావాలి బర్రె,
ఉన్నాయి దాయే, నిన్న అంగడికి పోయి వేసుకొచ్చిన బర్రెలను.
అది కూడా అమ్మేదేనా దుడ్డలు?
అది అమ్మేదే. అయ్యో దుడ్డే రెండు ఉన్నాయి.
దీని దీని రెండా దీనికి దుడ్డలు
ఏ దీనికొకటి దానికొకటే.
సరే మరి. ఏ రెండు బర్రెలు ఉన్నాయే, నాకు ముసలిన్నట్టుంది.
రెండు ఉన్నాయి,
ఏ అద్దు అది, ఇది ఒకటి రెండు తెలుది బర్రె.
రెండు తల్లి.
మరి ఇది కావాలి. బియ్యం సూరా పాలు పెడుతూ
గది గది గట్టి పట్టలేవే, ఇటు చెట్ల వంకన గట్టి పట్టు.
ఏ పడు నీకంటే ఎక్కువ చూసుకో బర్రె మంచిగా చూసుకోరి. బర్రె నెంబర్ ఎక్కువ ఉంది బర్రె.
దీని మొగద ఆడే దుడ్డే
పాలు బాగా ఇస్తా.
దుడ్డే మొగదేనే.
మొగదనా?
పాలు పెడితే పాలు మరి.
పాలు ఈ పూటకు మూడిస్తుంది.
అమ్మో రోజు పెరుగుతాడేమో. సరే కానీ కొద్దిగా రెడీ చెప్పు, దూరం పోకు, దగ్గర రెడీ చెప్పు మరి.
ఇక రేట్ ఏముంది, అంగట్లో రేట్లు బాగున్నాయి. ఇక నేను ఎనభై ఐదు వేలు పెట్టినా, ఇక నాకు ఇంత లాభం ఉండద్దా? నాకు ఐదు వేలు చూసుకుని ఇక బర్రెను తొంభై వేలు రూపాయలకి ఏరి. మళ్ళీ మీరు ఊరోళ్ళు కానీ దగ్గర వాళ్ళే, దూరపులు అంటే ఇంకెక్కువ రేటు చెప్పటం కానీ.
ఏ గంతగానే ఎక్కడిదే నీ నలభై వేలు పెట్టద్దు దానికి, నువ్వు ఎనభై ఐదు వేలు అని పడుతుంది.
కానీ అది పాయ చూడు గంత రెడీ పెట్టడానికి దానికి ఏమన్నా అదే గౌడు బర్రె లోకల్ ఏమన్నట్టుంది మళ్ళీ అది. అరా
గౌడి బర్ర అయితే ఇంత ఎత్తుంటారా?
అయ్యా అది కలుతున్నట్టు ఉందిరా బర్రె.
ఇక
పడు మేనవాడు.
ఎనభై ఎనభై వేలు పట్టు, ఇక పట్టు, నువ్వు పట్టు పైన పట్టు,
ఎంతకు కాదే భయ,
ఎనభై వేలు పట్టుకోపో
అది కుదరదే అన్న, లాస్ అయితే నా మాట వినుర్రి,
ఏ ఏం పేరు చూసుకో అంతే దారా.
మీకు లాభం బాగుంటుంది నా మాట వినుర్రి.
ఇగో అప్పటికి ఇంటికి రా, ఎనిమిది వేలు ఇస్తా, ఈ బ్యాన్ తీసుకో, బ్యాన్ లెక్క వసుకున్నా అప్పటికి ఏమంటావురా?
గంతే. పైసలు ఇచ్చినాక నువ్వు బర్రె పట్టి చలో బా.
సరే ఓకే మరి,
నీకు నెట్ క్యాష్ కూడా ఇస్తాడే చెప్పే. అవు
ఏ దారా అప్పటికి పని తీసుకో, బ్యాన్ పట్టుకోపోతే దారా.
ఇక పోంతి సరే.
మీరు
బర్రెని తెచ్చినట్టున్నారు కదనే, అయితమే కానీ అది జర బక్కగున్నట్టున్నది ఏందే?
అగో నీకు బర్రె గురించి నీకేం తెలుసు చెప్పు. బక్క ఉన్న బర్రెని పాలెక్క ఇస్తుంది మెంటల్ దానా. అవురా
సరే కానీ బర్రెకి ఎంత పడ్డది?
ఎనభై వేలు.
అబ్బో కొడుకా, ఎనభై వేలా?
మరే
నలభై వేలకి ఇయ్యలే.
నీకు బర్రె గురించి ఏం తెలిసే? బంగారానికి ఎంత రేటు ఉందో బర్రెకి అంత రేటు ఉంది ఇప్పుడు. నీ
సరే ఎనభై వేలు అయితే ఎనభై వేలు కానీ ఇద్దరు పొత్తులే కదా,
ఇద్దరు పొత్తులనే
అట్లయితే ఏం కాదు.
నాయో నలభై వేలు, మీయో నలభై వేలు,
సరేనే బావా.
ఎనభై బర్రె అనుకున్నా.
పాలు బాగా ఇస్తుంది రా. ఇక
ఇంటి ముందట ఉంటే నీ అవ్వ బంగారం ఉన్నట్టే పోయానికి ఇది అంత రేటు ఉంది.
సరే ఇక రేపటి నుంచి మంచిగా తింటాడు మీ తమ్ముడు పెరుగు.
నేను తోడేవా మావాడు వింటిచ్చిన కొద్ది
మాతో కానీ ఆకలి తింపా బువే బువే
ర్రీ కాలు కడుక్కుర్రా.
అల్లే గిల్లేనారా అలా పట్టుకున్నట్టు
ఎప్పుడన్నా కడుపున అయినా తత్తినా నేను.
ఓయ్ మీ అన్నయ్యని పైసలు అడుగు చెప్పనా?
తిడితీయలేవే బర్రె కత్తి పైసలు ఉంటాయి ఇప్పుడే.
ఇత్తడా? ఇయ్యాలే కొనుకొచ్చినాం కానీ నాలుగొద్దులు ఆగి అడిగినాం అనుకో, ఎగ్గొట్టునైనా ఎగ్గొడతాడు. రేపిత్తా మా పిత్తా అంటాడు, ఇక అంతే.
మనం వచ్చుకుందాం బర్రె.
ఏంది మనమే ఉంచుకుందామా? ఆ పాలని ఏం చేసుకుంటావు? నేను ఎత్తిమే పోసుకుంటావా?
అక్క నీకేం తెలిసి ఆ మూడు ఊళ్ళో పెరిగేసుకుని తింటే అయిపోయా, మిగిలిన అనుకో కేంద్రానికి వచ్చేద్దాం, ఏమైంది?
ఏ సొంతం అయితే మనకేమద్దు, దాని మేపుడు ఇబ్బంది అవుతుంది. అన్ని పాలు ఏం చేసుకుంటావు? అదంతా మనకేమద్దు, కానీ పొత్తులైతేనే తీసుకుందామన్నా, లేకపోతే ఏమద్దు. ఇచ్చిరాపో.
అరే పిస్తానా, మూడు పూల పెరిగేసుకుందాం, అవసరం పాలు మిగిలితే కేంద్రానికి వద్దాం, నీకు ఎందుకే?
కేంద్రం లేదు ఏం లేదు, పొత్తులైతేనే తీసుకుందాం.
ఎవరు
బావా గిట్లొచ్చినవేందే, కూర్చో.
కూర్చోరా.
తిన్నావా? అక్కేం చేస్తాను
తిన్నా ఏం లేదు కానీ
ఏమన్నది రాదినే చూసిందా బర్రెను? అడిగినా పైసలు?
ఏమన్నా మంచి లేదురా. అది నే కొద్దిగా ముక్కెత్తుంది.
ఏంది ముక్కిరుతుంది అదిని, రెండు లెక్క ముక్కిరుతుంది అదిని.
ఏ ఆదాని కాదురా, కొద్దిగా బర్రె పాలు మందం ఉంటాయిగా అరగయా అని ఆవు పాలు అయితే మంచిగా ఉన్నాను అంటుందిరా.
మనం ఒకటి ఆమె ఇంకొద్దాంపా.
ఏ ఆమెందుకురా ఇది అది తంటాం మెల్ల మేడకు.
మరి? ముచ్చట ముదుగాలే చెప్పాలి కదా బావా. ఇప్పుడు ఎనభై వేలు మా మెడకు పడతాయి, ఎవరు కట్టాలి అవి? పొత్తులు అంటే సరే అన్నా నేను. పొద్దుగాల అడిగి చెప్పావు మరి, ఆమెకు చెప్పకపోతుంది. ఇప్పుడు కొన్నాక కాదంటే ఎట్లా?
ఇప్పుడు ఏమైంది పిల్లకి అంత కోపం రావద్ది, నేనేం చేయమంటావు? నా రాత మంచి లేక.
మీకు అద్దయితే మాకు కూడా వద్దు, పోయి ఇచ్చిరా పొర్రి. ఇగో ఏడైతే కొనుకొచ్చిరో ఆన్నే ఇచ్చిరారి, ఏం పొద్దు పోలేదు పొర్రి.
అగో నువ్వు భలే మాట్లాడతావే, నీ పొద్దున్న బర్రె కత్తి నేను బర్రె పెరగా నీ బర్రె అమ్ముతాను. నీ అమ్మ బర్రె ఉంచుకోడే ఒకసారి నీ పెద్ద కదా బర్రెది.
ఇగో బావా, ఆయన బర్రెని తెచ్చినట్టే కానీ దాన్ని మేపడు, దాన్ని చక్కగా గడ్డేయడు, పాలు విండడు, అది మాతోటి కాదే.
అరే నీ పెరుగు నీ బర్రె అమ్మ చెప్తున్నా, బర్రె ఉంచుకోడే పిసిపి చేయకు నువ్వు.
ఇగో మా అంటే పది రూపాయల పాలు ఎక్కువ తెచ్చుకునేవు, ఇంకేంది, నేను తోడైతా పెరుక్కు.
అరే తమ్మ అవి కానీ ఆయనకి ఫోన్ చేయి, మరి ఆనందానికి ఇచ్చేద్దాం బర్రెను, ఆడనే ఉంటాడు కావచ్చు.
ఊపుకుంటారా గట్లాడు పైసలు మొత్తం ఇంటి కడితే చేతి చేతి మీరు అప్పుడు
ఫోన్ చేయి
ఇక ఆమె అన్న అంటే వినది.
మరి. ఎందుకు ఎనభై వేలు అట.
ముర్రగా అన్నా అన్నా ఇంత బర్రె ఉంగలదా నేను తిరుపతిని ఏడున్నవే? ఇగో బర్రె మా వాళ్ళు మిస్టర్ ఇంటికాడ ఆడలు ఏ కొద్దిగా పట్టుకొస్తున్నావు ఇక మరి తీసుకో నువ్వే రమ్మంటావా? సరే తీ రమ్మంటాను బా.
పో అప్పుడే బాబు ఇక.
నువ్వు రావా అన్నాడు.
ఏ పో బావా, గాయనకే మెరక పో, ఇద్దరు పోయి మాట్లాడరా పోరి.
అరే నేనేం బో ఇక
ఏ పోయే దాన్ని చెప్ప, ఒర్రుతాంది పోరి.
ఏరా సరే.
అని అవని పెరుగు పెట్టి బర్రెని పట్టుకొచ్చి నువ్వు మెడకెట్టినావు, ఇప్పుడు ఆమె అద్దాన పట్ట నువ్వు పెరుగు అనబడితే ఏందిరా ఇది గొల్లెం.
పైసలు ఎల్లుండి ఇస్తేనే నీకు దింకపోతున్నా ఊరిసి పెట్టి. ఆగు, పైసలు అందద్దా టైంకు? నువ్వు గిట్ల ఆపద ఎత్తనే గిట్ల అయితే నడవద్దు అందా చెప్తున్నాం. అది ఓపిక పట్టాలి, మనిషి అన్న కూడా ఓపిక ఉండాలి. సరే సరే ఇత్త ఇత్తది.
ఏమైంది బర్రె వద్దా నువ్వు?
ఇక ఫోన్ చేసిన బర్రె కానీ రేటు బాగుందట, ఇక మా పెన్ను వింటే ఇంట్లో.
ఇక మీ ఇష్టమే, గంత మంచి బర్రె మీరు వద్దంటారు కానీ మీరు ఏమైనా వేసుకోరు. ఇక
సరే మరి ఎంత కొంటావు మళ్ళా మరి?
ఇక ఎంత కొనుడు ఏముంది, నీ ఇచ్చిన ధరకి ఇస్తా బర్రె, ఇంకేంది.
గట్లుంటుందా నన్ను ఏమని నువ్వు లాభం తీసుకుని మాకు అమ్మలేదా? మాకు రెండు వేలు లాభం తీసుకొని తీసుకో మళ్ళా.
ఇక అదంతా కాదు, నువ్వన్నది అన్న కాదు, ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తా, అందుకు ఒక రూపాయి ఎక్కువ పెట్ట.
వెయ్యి రూపాయలు ఇస్తావా?
ఇక పట్టు భయాన పట్టు.
సరే ఏం ఇస్తాం మరి. ఇగో ఎప్పుడు రావాలి పైసలు మళ్ళా?
పైసలా? పైసలు కదా ఇప్పైతే ముందు చెప్తున్నా, బర్రె అమ్మినాక పైసలు వచ్చినాక పైసలు ఇస్తా, అవరక పైసలు ఇయ్య.
ఓ నెల పడతా,
నిలబడుతుంది. నన్ను ఊకు ఇబ్బంది చేయొద్దు, ఫోన్ చేసుకుంటా.
నెల ఒక పది రోజులు వస్తా.
సరే, బర్రె ఎప్పుడు అమ్ముడు ఎప్పుడు పైసలు ఇస్తా అప్పుడు నీకు ఫోన్ చేస్తా నేనే.
ఇక కొద్ది జల్దీ కొద్ది జల్దీ.
ఓకే బా.
అరే భీమా, ఇలా నీ పైసలు ఏంది పోవద్దు ఇంటికని చెప్తున్నా.
ఎట్లనేసి అసలు చేసుకుని పోదాం పా.
ఎట్లా చూడగల పైసలు పా నడు.
వాడు ఉండాలి కదా దిక్కు ఇంత కొంచెం.
ఉంటారా నీకెందుకు, బండి అయితే బండి ఎక్కుపోయి ఉంటుంది, ఎక్కుపోయి ఎలా
అన్నా నమస్తే.
రోజు వస్తున్నా బాయ్.
ఇలా నీకు ఇడిచిపెట్టదే కదా నిన్ను, పైసలు ఇచ్చేదాకా ఉందా ఇంటికని నువ్వు ఊరికే తప్పిస్తున్నావు, నువ్వు నీ సంగతి ఏందో కదేంది రాడు.
అది గిత్త వచ్చిర్రు, ఏం పని వచ్చిరే?
అగో ఇది ఎందుకు వచ్చినావు? బర్రెం కొట్టుకొచ్చి వారం రోజుల పైసలు ఇస్తాడు, రెండు రోజుల పైసలు లేకపోతే ఏమైపోతుంది? నడు పైసలు లేపో,
ఏం చేయమంటే నా రాత మంచి లేదే, పదిహేను రోజులు ఇస్తుంది పైసలు.
ఏం పదిహేను రోజులే? ఇవరకు పదిహేను రోజులు అయిపోయింది, మళ్ళీ పదిహేను రోజులు అంటున్నావు. అరే పైసలు కొద్దిగా బుద్ధి వచ్చినానికి
మరి పదిహేను రోజుల్లో పైసలు ఇస్తాను అన్నోనివి, మేము ఫోన్ చేసినప్పుడు లేబట్టి మాట్లాడితే ఏమవుతుంది? మరి అన్న గిది పరిస్థితి అని చెప్తే మేము సప్పుడేకుంటాం కదా, ఇక్కడ దాకా వచ్చేటోళ్ళమా? మరి ఎగ్గొడదామని చూస్తానవా?
గట్లే కొడుతున్నా అక్క పైసలు, కొంచెం వెనక ముందు ఇస్తుంది అక్క పైసలు. నువ్వు ఫోన్ చేసినా కానీ ఫోన్ ఎక్కువ నువ్వేందక్క?
వెనక ముందు లేదు ఏం లేదన్నా, నువ్వు పైసలు ఇచ్చేదాకా మేము ఈడికెళ్ళి కాదులం. కొన్ననాడు ఏమన్నావు? వారం రోజులు ఆగుర్రు ఇస్తామన్నావు, వారం రోజులు ఓపిక పడ్డాం. అప్పటి నుంచి ఫోన్ చేస్తే ఇప్పటి వరకు నువ్వు మా ఫోన్ ఎత్తింది లేదు, ఫోన్ పోయింది అంటున్నావు. ఇప్పుడు ఇచ్చేదాకా పోమే, ఈయనే కూర్చొని ఉందాం బావా.
మీ పైసలు ఏమవుతుంది అక్క? ఆయన రోజులు ఆయిరు కానీ ఒక వారం రోజులు ఆగురు అక్క. మీరని చెప్పేది పుణ్యం ఉంటుంది. పైసలు అయిపోతున్నా ఇల్లు తాగేసిన కోరే.
ఎందుకు కిరా ఇల్లు అని తాళం కొట్టుకోమంటున్నా?
ఓ బావా, వారం ఆగు లేదు ఏం లేదు, ఇగో ఇచ్చేదాకా పోలేదు, ఈయనే ఉందాం,
ఏ కాంతే ఏ తేప పైసలు లేపోయినా
నడు పైసలు లేపో.
సప్పుడేకుండురి.
నా మాట ఏదో పుణ్యం ఉంటుంది,
ఏ అద్దే నీ మాట నమ్మకలేదు నాకు అద్దు.
పుణ్యం లేదు గిన్నె లేదు, ఇలా ఏమంటారు నేను పో.
ఏదన్నా పుణ్యం ఉంటుంది. నేనే పైసలు వచ్చేటి ఒకడ వాళ్ళు అడ్జస్ట్ అవుతలేవే, ఇత్తది ఒకటో తీయే పైసలు మీ.
మరి ఏమంటావురా మరి?
ఏం చెప్తారు మరి? వారం రోజులు అంటున్నా సరే ఆగుదంత గిన్ని రోజులు అయినా ఈ వారం రోజులు దానికి కష్టం అన్న. మళ్ళీ వచ్చే వారం నాడు పక్కా వస్తాం, మా పైసలు మాకు మొక్క మీద వారి.
ఏ పక్క ఎత్తిన పైసలు వారం రోజుల వరకు ఇయ్యపోతున్నా ఇల్లు తనేసుకుని.
ఏంది బావా వారం రోజులు ఆగుతానంటాను? అయ్యమ్మన నీ పైసలా? ఆరు నెలలు కట్టపడ్డ వడ్ల పైసలు అయ్యి వదిలేసుకొని పోవులేదు. ఆయన ఇచ్చేదాకా ఈయనే ఉందాం.
అరే వా వారంలో గిత్త అంటాడు కానీ
పోడట. ఏ లేదు ఉందాం ఈయనే, నాకు తెలియదు.
అరే ఏదో అందులో ఆటపా మంచిగా కనపా, నువ్వు ఎందుకు అవుతున్నావు?
ఎగ్గొడతాడు ఆయన, ఈయననే అట్లే ఎత్తాడు. ఇచ్చేదాకా ఈయనే ఉంటేనే ఇస్తాడు.
వారం అయినాక
మళ్ళీ వారం నాడు ఇస్తాడట కానీ దా,
అరే
కొన్నాడు పన్నాడు
మళ్ళీ వారం ఇస్తాడు.
నీకు మెంటల్.
పలహారం ఇస్తున్నాం కట్టాడు.
ఏ అన్న కూర్చున్నా మా మరదలు ఆగుతలే, కొన్ని కొన్ని ఉంటాయి.
ఏ ఏ ఇస్తాను.
నువ్వు మళ్ళా వారానికి దేనా అనుకో,
మళ్ళీ వారం
ఏ
అది కాదు నేనే నేను పొట్టు పొట్టు చెప్తున్నా, పైసలు వీక్తాయా నాయి?
ఏ మంచి మాట మంచి మాట.
మర్యాద కొద్ది పోతానని చెప్తాను, ఇంకోసారి చెప్తానా మర్యాద?
ఏ ఓకే.
ఎందుకంటే
అన్న మీకు గా బర్ర బారగాడు పైసలు ఇచ్చేది ఉందట కానీ
అవు ఇయ్యాలే, వారంలో ఇస్తాడు, మూడు రోజులు అయిపోయచ్చు, ఇంకా మూడు రోజులు ఉంది, అడగాల పోయిగా.
ఇక మీ కొంప ముంచిండు పో.
అప్పుడు గట్ల ఆడుతున్నా ఏం పుట్టిందిరా నువ్వు?
నాకేం పుట్టుడు కాదు, నేను ఈ ముచ్చట చెప్పినాక మీకే పుడుతుంది రోగం.
ఏంటిరా
ఆ రాత్రికి రాత్రే ముళ్ళముట్ట ఎదుర్కొని వీకినాడ మాయసుతో ఒక బర్రె నమ్మినాం. అడుగుదాని వచ్చే వరకు తొవ్వంట అందరూ అదే ముచ్చట పెడుతుర్రు. నీ పైసలు గంగలవేనాయి, మా పైసలు గంగలవేనాయి. ఇంక ఊరోళ్ళకి బాగా మందికి ఇచ్చేది ఉందట ఆడు.
ఏంది దెంకపోయిండా? ఓ ఓ రాములా, నేను ఆ రోజు చెప్పిన ఆడిచ్చేదాకా ఆడనే ఉండి అడుక్కొని వద్దామని. నా మాట విన్నారా? ఆడు మంచోడు, ఆడు ఎగ్గొట్టారు అంటారు. ఇప్పుడు పోయిన వాడు ఎక్కడ పోయిండో ఎత్తుకత్తావా అన్నీ? ఏం మాట్లాడవు?
అడిస్తానుగా వారం తర్వాత అనేక మాట్లాడుతుంది.
ఏడిస్తాడు దెంకపోయిండట. ఆ బర్రెలు తెచ్చుకున్నా అయిపోవు మనవి మనం. నా మాట వింటారు.
ఇప్పుడు ఏం చేద్దామంటారు మరి?
వాడిని ఇడిచిపెడతాను నేనుగా.
ఎట్రా
నిన్ను కూడా అర్థం పుట్టిన పోయి కారా
నీ అవ్వ గంధం పాడువాడా.
బట్టలు పట్టుకుని పోతున్నా.
ఏం చదువుతాను ఇంట్లో చేసినంత చేసి చక్కగా చెప్పిన చిలుక చెప్పినట్టు అద్దుర్రా తెచ్చుకుందామురా అంటే మంచోడు.
ఏటే
ఏ ఏటు
ఇగో అన్ని పట్టుకుని వస్తలేదు, పైసలు పట్టుకుని వస్తా.
అరే ఏమద్దు అది దొరుకుతుంది నాకు కానీ.
ఆడేడ దొరుకుతారా?
అరే వినవు నా మాట,
ఇక్కడ ఏడ దొరుకుతారా? దొరకరా?
పెడుతున్నా నేను
ఆడ దొరకతీరా నా మాటరా.
పోతే పోయినావు కానీ పైసలు అడుక్కోని రా, లేకపోతే మన బర్రెలన్న పట్టుకోని రా.
అన్నాన్ని పట్టుకరా, మా పైసలు చూదొస్తాయి.
ఏమన్నా పట్టుకుని నువ్వు పైసలు పట్టుకొస్తా, లేకపోతే అన్న పట్టుకొస్తా.
ఇప్పుడు ఎటు పోతారట, ఏం చేస్తారట?
ఏమో బట్టలు చదువుకొని పోతాడు కదా పైసలు అడుక్కొస్తానని చెప్పి తిననప్పుడు ఏం చేస్తాం? పోనీతి.